Hi friends, all of you. ఇప్పుడు ఏమైందంటే చెప్పినా కదా ఇంతకుముందు నాది ఇట్లా ఫోన్ హ్యాక్ అయింది ఇట్లా అని. అది ఎందుకు ఫ్రెండ్స్ అసలు నాకు అర్థం కాదు అసలు. లేకుంటే ఒకడు ఎదుగు, లేకుంటే పవన్ గారు ఇట్లా ఎదుగుతుండ్రు అబ్బాయి వీని కథ చూడాలని అంటే ఎవడు ఎదుగుతుండ్రు ఫ్రెండ్స్? అరే నేను ఎదుగుతా, ఎదుగుదల కోసం పైసల కోసం అని చేసి ఇప్పుడు నేను అసలు చేస్తున్నా. అసలు నాకు పైసల కోసం అంటే నేను ఒక మంచి జాబ్ కొట్టుకొని, లేకుంటే మంచి ఒక బిజినెస్ పెట్టుకొని, లేకుంటే మంచి మంచి అంటే నాకు నా నేను అనుకు నేను నాకు నేను నాకు నాకు అనుకున్న వల్ల నేను ఒక మంచి బిజినెస్ పెట్టుకుని నేను మంచి పైసల కోసం ఎత్తా నేను. ఒక ఏముంది ఫ్రెండ్స్, ఒక మంచి బిజినెస్ పెట్టుకుంటే ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసి రెండు లక్షలు ఇన్వెస్ట్ చేసి మంచి బిజినెస్ మంచి సూపర్ వస్తాయి. అబ్బా నెలకు లక్షలు వస్తాయి నాకు. అంటే నేను పెట్టుకోవాలనుకుంటే ఒకవేళ నేను ఒకవేళ నేను నాకు పైసల కోసమే చేస్తున్నా, పైసల కోసమే నేను పవన్ గారు ఇట్లా చేస్తున్నా అంటే నేను అట్లా చేసుకోవచ్చు కదా, ఒక బిజినెస్ పెట్టి అట్లా చేసుకోవచ్చు కదా. ఈ యూట్యూబు ఈ చెత్త చెత్త మొత్తం అందరినీ అంటే చెత్త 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 పాలిటిక్స్ అందరినీ బయటికి తీసుడు. ఎవరైనా తీస్తారా ఫ్రెండ్స్ ఇట్లా చెప్పండి? ఎవరైనా ఇప్పటిదాకా వచ్చి ఇట్లా గవర్నమెంట్ ఇట్టుందిరా బై, గవర్నమెంట్ ఇట్లా మా కొడుకులు ఇట్టురా అని చెప్పారు ఎవరైనా ఇప్పటిదాకా? ఇంత డేర్ చేసి చెప్పారు ఎవరైనా? చెప్పలే ఎవరు చెప్పిరు. బట్ మంచిగా రెస్పెక్ట్, వాళ్ళు తప్పులు చేసినా సరే వాళ్ళ వాళ్ళ రెస్పెక్ట్ ఇచ్చే చెప్పిరు వాళ్ళకు. కానీ నేను ఒకటే చెప్తున్నా, వాడు తప్పు చేస్తే తొక్కుడే అంతే. వాడు నేను నా నా దృష్టిలో ఒక ధర్మం ఎట్లా ఆలోచిస్తూ నేను కూడా ఒక ధర్మం ఒక న్యాయం, ఆ శ్రీకృష్ణుడు ఎట్లా ఆలోచిస్తా నేను అట్లా ఆ శ్రీకృష్ణుడు ఆ శివుడు ఆ దైవం ఎట్లా ఆలోచిస్తూ నేను కూడా ఎట్లా ఆలోచిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ధ్యానం చేస్తా అన్నీ చేస్తాను కాబట్టి దైవం ఎట్లా ఉంటుందో అట్లా నేను ఉండా, నా ఉండే స్టేజ్లో నాకు ఉంది, నాకు నేను ఎట్లా ఉండాలో అట్లా ఉంటా. లే ఫ్రెండ్స్, నాకు డబ్బు మీద దేని మీద ఇంట్రెస్ట్ లేదు. బట్ సంథింగ్ కొందరు ఏం చేస్తారంటే ఎవరో ఇంకా నాకు తెలియదండి, ఫోన్ హ్యాక్ చేసిర్రు, రికవరీ చేసుకున్నా. మీరు రేపు ఇంకేమన్నా హ్యాక్ చేసుకోరు మీ ఇష్టం, ఇంకా మీ ఇష్టం అండి, నేనేం చేస్తా. అరే ఏందండి నేను చెప్పెట్టి వన్ మంత్ అయింది ఇప్పుడే, అప్పుడే ఫోన్ హ్యాక్ చేసేసారు. సరే హ్యాక్ చేసినా ఏం చేసినా నేను రికవరీ చేసుకున్న వల్ల. సరే మీరు ఇంకా ఏమన్నా చేసుకోరు, మీ ప్రయత్నం మీది, నా ప్రయత్నం నాది, ధర్మం న్యాయం నా లక్ష్యం అండి. నా ఫోన్ హ్యాక్ చేసుకున్నా, నన్ను పోలీసులు వచ్చి అరెస్ట్ చేసినా, లేకుంటే సంథింగ్ నాకు ఏదైనా అయినా ఎవరైనా తీసుకొచ్చినా నా మీద లేనిపోని చెప్పినా, ఒకటే చెప్తున్నా నేను అందరికీ, ఒకటే ఒకటి చెప్తున్నా. ఇప్పటిదాకా నేను చాలా ఫేస్ చేసిన ఫ్రెండ్స్, నేను మా ఇంట్లో మా బయట అందరితోనే ఎట్లా అంటే చాలా మందితో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇవి చెప్పుకున్నా. ఇప్పుడు ఇంకో గంట కాదు రెండు గంటలు ఒక ఒక రోజు మొత్తం పడుతుంది నా లైఫ్ కెరీర్. నా ఇప్పటిదాకా నేను ఒకవేళ కొన్ని ప్రాబ్లమ్స్ నా లైఫ్ నేను చెప్పుకోవాలనుకుంటే, కానీ నాకు అవసరం లేదు, నాకు అయిపోయింది అయిపోయింది మొత్తం, పాస్ట్ is past. ఇప్పుడు ఉన్నది నేను చూస్తాను అంతే. ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవ్వరు హ్యాక్ చేసినా, ఎవ్వరు ఫోన్లు హ్యాక్ చేసినా, ఎవ్వరు ఆపాలని చూసినా ఆగదు. యూత్ ఫ్యామిలీ అనేది ఆగదు, పక్కా మనం ముందరికి వెళ్తాం, ధర్మం కోసం న్యాయం కోసం పోరాడతాం. అందరు సపోర్ట్ ఉంటే మంచి సక్సెస్ కూడా అవుతాం. సక్సెస్ అయితే మంచిగా డెవలప్ చేసి మంచి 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 నిర్ణయాలు మంచి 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 డెవలప్ చేస్తాం, సూపర్ ఉంటుంది. ఒకవేళ సక్సెస్ అయితే, సక్సెస్ కాకుండా మంచిది నాకు, ఎందుకంటే సక్సెస్ అయినా సక్సెస్ కాకుండా నేను ఒకటే ఉంటాను. ఎందుకంటే సక్సెస్ అయితే మంచి మంచి పనులు చేయొచ్చు, సక్సెస్ కాకుంటే చెప్పినాం కదా యూట్యూబ్లో గిట్లా ఉండాలి గిట్లా ఉండాలి రాబోయే చాలు. ఏదన్నా నాకు ఒకటే సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్, నేను రెండు తీసుకుంటే రెడీ ఉన్నా దాన్ని. అందుకే ఒకటే చెప్తున్నా, ధర్మం న్యాయం నా లక్ష్యం. ఓం నమః శివాయ.